Hello, hi, good morning friends. నేను Shivasai multi producer company limited సొసైటీలో వర్క్ చేస్తున్నానని చెప్పాను కదా. న్యూ బ్రాంచ్ ఆఫీస్ ఓపెనింగ్లో అయినప్పుడు ఇలా ఉంటుంది. సన్మానాలు, సత్కారాలు, శాల్వలతో, పూలమాలలతో, బుకేలతో, గిఫ్ట్లతో ఇలా చేస్తూ ఉంటారు వాళ్ళ ఆనందం కోసం అని చెప్పి నేను కూడా కాదనలేకపోతాను. చాలా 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 గౌరవిస్తూ ఉంటా ఉంటారు. ఒకరికొకరు ఇలా కలిసిమెలిసి వర్క్ చేసుకుంటూ ఒకరినొకరు ముందుకు తీసుకెళ్లే దిశగా ఇలా వర్క్ చేస్తాను. టోటల్ టీంకి కమలా మేడం బాస్ అనేది అని చెప్పి అంటూ ఉంటా ఉంటారు. అయినా సరే నాకు అలా ఉండడం ఏముండదు, అందరిలో ఒకరిలా ఉండడమే నాకు ఇష్టం ఉంటా ఉంటుంది. ప్రతి ఒక్కరు మాత్రం చాలా ఆప్యాయంగా, అనురాగంతో చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు ఎక్కడికి వెళ్ళినా శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. ఒక మంచి ప్లాట్ఫామ్ ఆ శివయ్య నాకు ఇచ్చిండు, శివసాయి అనే ప్లాట్ఫామ్ని. శివసాయి అనే ప్లాట్ఫామ్ నుండిలో నేను ఒక్కదాన్నే కాకుండా నాతో పాటు.